జనవరి పద్నాలుగవ తారీఖు ఆదివారం రోజు bhogi పండగ. అయితే సంక్రాంతిని పూర్వకాలంలో ముప్పై మూడు రోజుల పాటు జరుపుకునేవారు. మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారవలసి వస్తుంది. అయితే ఇప్పుడు సంక్రాంతి పండగను మూడు రోజుల పండగగా జరుపుకుంటూ ఉంటాము. అందులో మొదటిది bhogi, మకర సంక్రాంతి, తరువాత కనుమ. వీటిని మాత్రమే జరుపుకుంటూ ఉన్నాము. సంక్రాంతి పండగ అంటేనే ప్రతి ఒక్కరికి ఎంతో సంతోషాన్ని తెస్తుంది. పల్లెటూరి వాతావరణంలోనైతే మనకు సంక్రాంతి కళ ఉట్టిపడుతుంది. రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, అంతేకాదు ఊరూరా పిండి వంటలు ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. అందులో మొదటి రోజు bhogi. ఈ bhogi రోజున చేసే స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీనిని bhogi snanam అంటారు. పూర్వకాలంలో పెద్దవాళ్ళు bhogi స్నానాన్ని చాలా గొప్పగా చేసేవారు. bhogi snanam అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇక సూర్యుడు ఉదయించక ముందే snanam చేయాలి. దానిని బ్రాహ్మీ ముహూర్తం అని కూడా పిలుస్తూ ఉంటారు. బ్రాహ్మీ ముహూర్తంలో bhogi snanam చేయటం వల్ల ఎన్ని దోషాలు ఉన్నా, ఎన్ని జన్మల పాపాలు ఉన్నా తొలగిపోతాయి అంటారు పెద్దలు. bhogi స్నానాన్ని చేసే విధి విధానం కాస్త ప్రత్యేకంగా ఉంటుంది. bhogi రోజున ఎంతో ఘనంగా చల్లటి చలిలోనైనా సరే ఆ పండగని గొప్పగా జరుపుకుంటూ ఉంటారు. bhogi పండగను తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఘనంగా జరుపుకుంటారు. bhogi రోజు చిన్నపిల్లలకి bhogi పళ్ళను కూడా పోస్తూ ఉంటారు. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు సెగ కోసం బగబగ మండే చలి మంటలను వేసుకుంటారు. అంతేకాదు, పనికిరాని ఇంట్లో ఉండే చెత్తా చెదారం అంటే చెక్క వస్తువులు, అలానే పిడకలను వేసి bhogi మంటలను చేస్తూ ఉంటారు. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగటం, ఈ చలిని తట్టుకునేందుకు బగబగ మండే మంటలను అందరూ వేయటం వలన ఆ రోజున bhogi అనే పేరు వచ్చింది. సంక్రాంతి పండగ వచ్చింది, సంబరాలు తీసుకువచ్చింది అను తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండగ సంక్రాంతి. అయితే ఈ సంక్రాంతి పండగను ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా bhogi పండగ రోజు చిన్నపిల్లలకి bhogi పళ్ళను పోయటం చాలా ప్రత్యేకం. bhogi పళ్ళను ఎందుకు పోస్తారు అంటే, bhogi రోజు పెద్దలు తమ ఇంట్లోని చిన్నారుల తలపై రేగిపళ్ళు పోస్తారు. bhogi పళ్ళు కోసం రేగిపళ్ళు, చెరుకు గడ్డలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు వాడుతూ ఉంటారు. కొందరు శనగలు కూడా వాడుతూ ఉంటారు. అలానే ఈ bhogi రోజున ముఖ్యంగా రేగిపళ్ళను పిల్లల తల మీద పోయటం వల్ల శ్రీమన్నారాయుని ఆశీస్సులు ఖచ్చితంగా కలుగుతాయి అని భావిస్తూ ఉంటాము. bhogi పండ్లు పోయటం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి దోషం తొలగిపోతుంది. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. bhogi పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. bhogi పళ్ళ వెనుక అంతరాత్యం ఏమిటంటే రేగి పళ్ళను అర్కాఫలం అంటారు. పిల్లలకు bhogi పళ్ళు పోయటం అంటే సూర్యునికి ఆరాధన చేయటమే. రేగి పళ్ళలో ఆయుర్వేదిక లక్షణాలు ఉన్నాయి. ఇవి నీళ్లతో కలిపి snanam చేయటం వల్ల ఆ జలం ఔషధ గుణాలు సంతరించుకొని శీతాకాలం వ్యాపించే కొన్ని చర్మ వ్యాధుల నయం కావడానికి తోడ్పడతాయి. అందుకే bhogi నాడు bhogi పళ్ళు పోస్తూ ఉంటారు. రేగుపళ్ళను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నారాయణులు బదరీకానంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తల మీద బదరీ ఫలాన్ని కురిపించడాన్ని చెబుతారు. అలా ఆనాటి నుండి సంఘటనకు ప్రతీకగా పిల్లలకు తలపై నుండి bhogi పళ్ళను పోయటం వల్ల శ్రీమన్నారాయణిగా భావించి bhogi పళ్ళను పో పోసే సాంప్రదాయం అనేది వచ్చింది అని ప్రతీతి. ఇక bhogi ముగిసాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మారుతాడు. ఆ రోజే మకర సంక్రాంతి. మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి సూర్యుడి పండగ కాబట్టి సూర్యుణ్ణి పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కాఫలం అనే పేరు వచ్చింది. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లలకు లభించాలి అనే సూచనగా ఈ bhogi పండ్లను పోస్తారు. కౌమార్యంలోకి అడుగుపెట్టే పిల్లలకి ముందే అంటే పన్నెండేళ్లలోపు చిన్నారుల తలపై bhogi పండ్లను పోయవచ్చు. bhogi పండ్లను పన్నెండేళ్లలోపు పిల్లలకు పోస్తారు. bhogi పండ్లు బంతిపూల రెక్కలు, చిల్లర నాణ్యాలు, చెరుకు గడ్డలు, అలానే ఇక కొన్ని బియ్యంతో చేసినటువంటి చిన్న చిన్న ఉండలు కూడా వేస్తూ ఉంటారు. పిల్లల తలపై పోస్తే ఇలా పిల్లలకి తల మీద నుంచి bhogi పళ్ళు పోసి వారికి దిష్టిని తీస్తారు. ఇలా పోసిన తర్వాత కింద పడ్డ bhogi పళ్ళను ఎవరూ తినకుండా దిష్టి తీసి bhogi పళ్ళను ఎవరూ తొక్కని ప్రదేశంలో పాడేస్తూ ఉంటారు. ఈ bhogi రోజు మంటల ద్వారా మనలో ఉన్న చెడుని, బద్ధకాన్ని bhogi మంటల్లో వేసి ఇవాల్టి నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాము అని కోరుకుంటారు. అదే ఈ bhogi పండగ విశిష్టత. దాంతోపాటు bhogi రోజున ఇంట్లోని చిన్నపిల్లల తల మీద రేగుపళ్ళు పోసి వాళ్ళలోని చెడును తొలగిస్తారు. ఇది శాస్త్రీయ కారణం. మన ప్రతి సాంప్రదాయం వెనుక అనేక రకాల అర్థాలు, అంతరార్థాలు, రహస్యాలు ఉన్నాయి. అవి అవి తెలియకపోయినంత మాత్రాన ఆచార సాంప్రదాయాలను మూఢనమ్మకాలు అనుకోవడం సరికాదు. వాటి విలువను తెలుసుకొని చేసుకుంటే అవి మనకి మార్గదర్శాలు అవుతాయి అంటున్నారు పండితులు. అయితే ఈ bhogi రోజున ఖచ్చితంగా snanam chese nitilo ఇవి veskoni చేయాలి. అప్పుడు ఎన్నో జన్మాల దరిద్రాలు పాపాలు కూడా తొలగిపోతాయి. అయితే bhogi రోజున ముందుగా ఎవరూ చూడకముందు బ్రహ్మీ ముహూర్తంలో snanam చేయాలి అని పెద్దల మాట. అయితే బ్రాహ్మీ ముహూర్తం అంటే ఖచ్చితంగా ఐదులోపు మాత్రమే snanam చేయాలి. స్నానానికంటే ముందే తలకి నువ్వుల నూనెను రాసుకొని, నుదుటిన కుంకుమ పెట్టుకొని, చెంపలకి పసుపు లేదా గంధాన్ని పెట్టుకొని ఆ తరువాత snanam ఆచరించాలి. snanam chese nitilo గుప్పెడు దొడ్డుప్పు, గుప్పెడు వేపాకులు వేసుకోవాలి. అలానే రేగి పళ్ళను కూడా గుప్పెడు వేసుకొని snanam ఆచరిస్తే సంవత్సరం మొత్తం కూడా తిరుగు ఉండదు. మీకు పట్టిన దృష్టి దోషాలు, నరదృష్టి, గ్రహ దోషాలు, జాతక దోషాలు, జన్మ జన్మాల దరిద్రాలు, ఏలినాటి శని అన్నీ కూడా తొలగిపోతాయి. ఉప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. ఉప్పు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఉప్పుతో snanam చేస్తే నకారాత్మక శక్తులు తొలగిపోతాయి, దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఉప్పు లవణం చర్మానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. చర్మంపై దద్దుర్లు, ర్యాషెస్ వంటి వాటిని కూడా తొలగిస్తుంది ఉప్పు. చిన్నపిల్లలకి కూడా snanam చేయించే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి చేయిస్తే వారిపై ఉన్న దృష్టి దోషం, చెడు శక్తులు తొలగిపోతాయి. ఇక సంక్రాంతి రోజున నదీ snanam ఆచరించలేని వారు ఇంట్లోనే గుప్పెడు ఉప్పు, దానితో పాటు గుప్పెడు వేపాకులు, గుప్పెడు రేగుపళ్ళు వేసుకొని snanam చేస్తే మీ దరిద్రమంతా కూడా తుడిచిపెట్టుకొని పోతుంది. ఈ సంవత్సరం మీకు ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు ఉండదు. దృష్టి దోషం, బద్ధకాలు ఉండవు. తెలుసుకున్నారు కదా bhogi రోజు snanam chese nitilo ఏది వెయ్యాలి, bhogi పళ్ళను చిన్నపిల్లలకి ఎలా పొయ్యాలి, ఏ వయసు వారికి పొయ్యాలి అని. అలానే bhogi పళ్ళను సాయంకాలం సూర్యుడు అస్తమించేలోపు పొయ్యాలి. అంటే సాయంత్రం ఐదు గంటల లోపు మాత్రమే bhogi పళ్ళను పొయ్యాలి. ఆ తరువాత bhogi పళ్ళను పోయకూడదు. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.